సో అందరికీ నమస్కారం. సో ఈరోజు పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన పుచ్చకాయలమాడ విలేజ్కి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ nara chandrababu naidu గారు ఇచ్చేశారు ఇక్కడికి. ఒక్కసారిగా అందరూ కరతాళధ్వనులతో స్వాగతం చెప్పండి. సార్, ఈ విలేజ్ పత్తికొండ దగ్గరలో 3 కిలోమీటర్స్లో ఉన్నటువంటి విలేజ్ సార్ ఇది. పాపులేషన్ 3560 పాపులేషన్ ఉంది సార్ ఈ విలేజ్లో. సో ఆల్మోస్ట్ చాలామంది అగ్రికల్చర్ బేస్డ్ విలేజ్ సార్ ఇది. సో ఈరోజు పెన్షన్కి సంబంధించి 98% ఆల్రెడీ కంప్లీట్ చేశాం సార్ ఇక్కడ ఈ విలేజ్లో. సో 100% కంప్లీట్ అయింది సార్ విలేజ్ సంబంధించి. సో సార్, మీ పర్మిషన్తో I request the honourable MLA to start the program sir.
Thank you sir. సభాధ్యక్షులకి, మన జిల్లా కలెక్టర్ గారు రంజిత్ బాషా గారికి నమస్కారాలు చెప్తూ, వేదిక పైన ఉన్న పెద్దలు, పూజ్యులు, మన అందరి చీఫ్ మినిస్టర్ శ్రీ chandrababu naidu గారికి నమస్కారాలు. అలాగే పెద్దలు, పూజ్యులు, మనమందరూ పెద్ద ఆయన అనుకున్న కె కృష్ణమూర్తి గారికి, సాంబశివరెడ్డి గారికి, అలాగే కేఈ ప్రభాకర్ గారికి, మంత్రివర్యులు టీజీ భరత్ గారికి, మన నాగరాజన్నకి, ఎంపీ గారికి, అలాగే సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా ఈరోజు chandrababu naidu గారు పెన్షన్ కార్యక్రమానికి మన పత్తికొండని ఎన్నుకొని ముందు ఒక నెల ముందరనే రావాలనుకున్నారు. కానీ అనివార్యాల కారణం వలన అక్కడ విజయవాడలో వరదలు రావడము, ఆ వరదల వలన అక్కడ సైక్లోన్ రిలీఫ్, అది ఫ్లడ్ రిలీఫ్ కోసం అక్కడ బిజీగా అయిపోవడము, మరి మీరందరూ ఇచ్చిన డబ్బులు అంటే cyclone relief fund, flood relief fund మీరందరూ 35 లక్షల రూపాయలు ఏదైతే చెక్ రూపంగా ఇచ్చారో, ఆ రోజు చెక్ మనము చేతికి ఇచ్చేటప్పుడు chandrababu naidu గారిని మరి ఇంకొకసారి కోరడం జరిగింది, దయచేసి మీరు పత్తికొండి మర్చిపోకండి, మీరు కంపల్సరీ రావాలా అంటే సార్ ఆ మాటకి ఎస్ నేను పత్తికొండకు వస్తానని చెప్పి రావడం జరిగింది. చాలా ధన్యవాదాలు సార్. మరి మనకి పుచ్చకాయలమాడ గ్రామంకి మన కాసిం స్వామి ఎలానో మన సాంబశివరెడ్డి గారు కూడా అలానే అని చెప్పి నేను ఎప్పుడూ ఆలోచిస్తాను. నన్ను మరి ఏ గవర్నమెంట్ లేకపోయినా కానీ, ఏమి లేకపోయినా కానీ మన ఊర్లో చాలా ప్రశాంతత మెయింటైన్ చేసుకుంటా, ప్రతి ఒక్క కులానికి సమన్యాయం చేసుకుంటా, పెద్ద మనిషిగా ఉండి ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని ఒక ఆశతో ఆయన ఏదైతే చేస్తున్నారో ఆయనకి రెండు చేతులు ఎత్తి నమస్కారాలు చెప్తూ, మరి మన పత్తికొండ నియోజకవర్గం వచ్చే లోపల అక్కడ ఎక్కడనో వెల్దుర్తిలో బుక్కాపురం కాడ నుంచి ఇక్కడ మద్దికెర దాకా 140 కిలోమీటర్ల ఎడల్పులో మన పత్తికొండ ఉంది. మరి ఈ 140 కిలోమీటర్ల వెడల్పులో 80 కిలోమీటర్లు హంద్రినేవా కాలువ మన పత్తికొండ నుంచి పోతుంది. అదే ఆలోచించి ఆ రోజు పెద్ద ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు, కె కృష్ణమూర్తి గారు సీఎంగా ఉన్నప్పుడు chandrababu naidu గారితో అడిగి 260 కోట్లతో ఏదైతే ప్రాజెక్ట్ 68 చెరువులు నింపాలనుకుని స్టార్ట్ చేశామో అది మన కాలంలోనే 70% మనం కంప్లీట్ చేసుకున్నాం. కానీ గత 5 ఏళ్ళలో వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఒక రూపాయి పని ఏమన్నా జరిగిందా? మీరందరూ కూడా చెప్పాలా, జరిగిందా? మరి ఏమి పని జరగకుండానే అప్పుడు ఉన్న జగన్నాథుడిని తీసుకుని వచ్చి బటన్లు ఒత్తిచ్చి ఉన్న వర్క్ మనం ఏదైతే చేశామో ఆ వర్క్ కూడా గబ్బు లేపినారా లేదా? మరి ఇట్లాంటివన్నీ కూడా చెడ్డ చెడ్డ పనులు చేసుకుంటా ఇక్కడ మన పత్తికొండ నియోజకవర్గంలో గంజాయి అనేది ఎప్పుడు వినలేదు మనం. అట్లాంటిది గంజాయి కూడా తీసుకొని వచ్చి ఇక్కడ పిల్లలకి అలవాటు చేయడం నేడుస్తున్నారు. మరి చాలా చెడ్డ చెడ్డ పనులు చేశారు. అవన్నీ కూడా పోలీస్ వాళ్ళని పెట్టుకొని మనం ఎప్పటికెప్పుడు మనము లా అండ్ ఆర్డర్ వాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడు అరికట్టుకుంటా ప్రతి ఒక్క చోట దొంగ మందు ఎక్కడైతే అమ్ముతున్నారో అవి అరికట్టుకుంటా ప్రతి ఒక్క చోట లా అండ్ ఆర్డర్ తీసుకొని రావాలని చెప్పి ఏదైతే ఆశతో చేసుకుంటున్నామో పనులు అవి కరెక్ట్గా సాగుతున్నాయి. మననే మన డిఎస్పీ గారికి కూడా ఎస్పీ గారు పథకం కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ 80 కిలోమీటర్ల హంద్రినేవా ఏదైతే మన కాన్స్టిట్యున్సీలో పారుతుందో ఆ హంద్రినేవా నుంచి ఆ రోజు మీరు ఇచ్చిన ప్రాజెక్టు వలన ఒక 28,000 ఎకరాలు మనము ఒక ఆయకట్టు ఫామ్ చేశాం. అదేవిధంగా మా కాడ 4 లిఫ్ట్లు ఉన్నాయి సార్. ఇక్కడ ఆ 4 లిఫ్ట్లు కాడ ఒక్కొక్క లిఫ్ట్ కాడ ఒక స్లూయిస్ గేట్, ఎక్కువ ఖర్చు కూడా కాదు, ఒక 6 కోట్ల నుంచి 7 కోట్ల దాకా ఖర్చు పెట్టుకొని స్లూయిస్ గేట్ ఒకటి ఓపెన్ చేస్తే ఒక్కొక్క స్లూయిస్ గేట్ కాడ నుంచి ఒక 6,000 ఎకరాల దాకా అధికం ఆయకట్టు మేము ప్రిపేర్ చేసుకోగలుగుతాం సార్. చాలా సింపుల్ ప్రాజెక్ట్. దీనిపైన గ్రావిటీ పైన దృష్టి పెట్టుకొని లిఫ్ట్లు ఎక్కువ పెట్టుకోకుండా గవర్నమెంట్ కూడా తక్కువ ఖర్చు అయ్యే పనులే మేము ఆలోచించుకొని చేస్తున్నాం సార్. అదేవిధంగా ఇక్కడ ఉన్న గ్రామస్తులు ప్లస్ పత్తికొండ వాసులందరూ కూడా ఒకటే ఒక ఆశ ఎప్పుడు ఉండేది సార్, పాలిటెక్నిక్ కాలేజ్ కావాలని చెప్పి. ఆ పాలిటెక్నిక్ కాలేజ్ వస్తే మీరు చెప్పినట్ల ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో ఒక స్కిల్ నేర్చుకుంటారు. ఆ స్కిల్ నేర్చుకొని ఇక్కడ పత్తికొండకు సర్వీస్ చేస్తారు, లేకపోతే మన విజయవాడ మొత్తం ఆంధ్రాకి కూడా సర్వీస్ చేసే ఆప్షన్ మీరు ఇవ్వాలా సార్ మాకు. అదేవిధంగా అక్కడ 2 మండలాలు ఉన్నాయి హైవేకి, కృష్ణగిరి, వెల్దుర్తి. అక్కడ కూడా ఒక డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేయాలా సార్. ఆ డిగ్రీ కాలేజ్ కోసం ఒక 5 ఎకరాలు మా తరఫు నుంచి కూడా మేము డొనేట్ చేస్తామని చెప్పి సభాపూర్వకంగా చెప్తున్నాం సార్. అదేవిధంగా రాబోయే కాలంలో మీరు నాకు ఛాన్స్ ఇచ్చారు, ఎమ్మెల్యేగా గెలిపించారు. నాకు మా నాన్నగారు, మా బాబాయ్ గారు, మా తాతగారు సేవ చేసిన ప్రాంతానికి నాకు కూడా సేవ చేసే అవకాశం మీరు కలిగించారు. మరి మీ నమ్మకం వమ్ము చేయకుండా 100%గా మీ అడుగుజాడలో నడుచుకుంటా 100%గా మీ సాటిస్ఫాక్షన్గా ప్లస్ ప్రజల సాటిస్ఫాక్షన్గా పనిచేస్తూ మీ మొప్పు ప్లస్ మన ప్రజల అందరూ ఒప్పుకునేటట్లా పని చేసుకుంటా. అందుకోసమే మీ అందరికి కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై chandrababu naidu. ఎంపీ గారు.
బ్రీఫ్గా.
సభకు నమస్కారం. తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మన కర్నూలు పార్లమెంట్లోని పత్తికొండ నియోజకవర్గంలోని పుచ్చకాయలమడకు వచ్చినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా